సముద్రంలో నుంచి ఎదురీది మరీ మంచినీరులో పడే పులస చేపలు సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతుంది. ఎలాగో ఇంకా పులసల సీజన్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంటికి పులస చేపలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ పులస చేపలతో అద్దరిపోయే పులస పులుసు ఎలా తయారు చేస్తారో చూడండి. ఇవైతే డైరెక్ట్ గా తీసుకొచ్చేసి ఇప్పుడు ఈ చేపల్ని కట్ చేయించలేదు కాబట్టి ఫస్ట్ వీటిని నీట్ గా క్లీన్ చేసేయాలి. ఇలా కత్తిపీటతో ఈ చేపల్ని నీట్ గా క్లీన్ చేసిన తర్వాత గచ్చు మీద మొత్తం బాగా రుద్దేసి వాటర్తో బాగా కడిగేసిన తర్వాత ఇవి నీట్ గా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు వీటిని మీడియం సైజులో పీసెస్ కింద అయితే కట్ చేసేయాలి. నార్మల్గా బయట దొరికే చేపల కన్నా పులస చేపలు ఎప్పుడైనా సరే కట్ చేసినప్పుడు చాలా గట్టిగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న వాటిని బాగా మనం ఒక టూ త్రీ టైమ్స్ నీసువాసన పోయేంత వరకు వాష్ చేసేయాలి. ఒక చేపను కట్ చేస్తే ఇలా మనకి ఒక ఫైవ్ పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. ఈ పులస చేప చిన్నది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం, దీంతో పాటు ఉంటే కల్లుప్పు లేకపోతే సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో కాకుండా ఈ గిన్నెని మనం అటు ఇటు కలిపితే ముక్కలన్నిటికి ఇంగ్రీడియంట్స్ బాగా పడుతుంది. ఇలా పట్టేసిన తర్వాత కాసేపు అయితే పక్కకు ఉంచేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టించేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా టెక్స్చర్ కింద వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం క్యూబ్స్ కింద కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసేసి దీన్ని కూడా మనమైతే పేస్ట్ కింద ఆడుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆరేడు పచ్చిమిర్చి, ఇంకా మంచిగా లేత బెండకాయలు అయితే తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే మొత్తం మనం వీటిని కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పులస చేప పులుసు మట్టి కుండలో చేస్తారు. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టా కదా, ఇప్పుడైతే నార్మల్గా ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక దాక పెట్టి అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ మరిగాక ఇందులోకి సన్నగా చీరిన పచ్చిమిర్చి వేసి ఇవి బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ జార్లో మనం ఆడి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాసేపు మనం కలుపుకున్న తర్వాత దీని పచ్చివాసన అంతా పోతుంది. ఇలా మనం ఒకసారి గరిటెతో చూస్తే మనకు తెలుస్తుంది అనమాట, ఆయిల్ అంతా పైకి తేరి వాసన అయితే పోతుంది. ఇందులో వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని గరిటెతో ఒకసారి కలుపుకుని తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువ కారం పడుతుంది. తక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు గరిటెతో మొత్తం ఈ కారం అంతా ఇంగ్రీడియంట్స్ బాగా పట్టేలా కలుపుకుని తర్వాత ఇందులోకి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న పులస చేప ముక్కలు ఉంటాయి కదా, చేప ముక్కలు అయితే ఇలా డైరెక్ట్గా అయితే వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఈ కూరదాకలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట వాటరు. తర్వాత ముందుగా మనం నానబెట్టిన చింతపండు రసం ఉంటుంది కదా, చింతపండు రసం అంతా పిండేసి గరిటెతో కాకుండా చూపిస్తున్న విధంగా ఒక క్లాత్తో కూరదాకని అటు ఇటు కదిపితే ఈ చింతపండు రసం అంతా ఈ కూరలోకి బాగా కలుస్తుంది. మనం గరిటెతో కలుపుకోవాలనుకుంటే స్లోగా పై పైన కలుపుకోవాలి, కింద నుంచి కలిపితే మనకి ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కానీ లేకపోతే కల్లుప్పు కానీ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో అలాగే మనం ఆనియన్ పేస్ట్లో వేసుకున్నాం కదా, దాన్ని బట్టి సరిపడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నీట్గా కడిగిన కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చేపల పులుసులోకి మంచి టేస్ట్ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెండకాయలు. ఇలా మనం సన్నగా చీరిన బెండకాయలు కూడా వేసేసుకుని దీనిపై మూతతో క్లోజ్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి మూత ఓపెన్ చేసి దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మనకి నార్మల్గా ఈ పులస చేప పులుసు వేసినప్పుడు ఆవకాయ నూనె కూడా వేస్తారు, కాకపోతే మనం సింపుల్గా అయితే చేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత దీనిపై మూతతో క్లోజ్ చేసి తర్వాత మనం ఓపెన్ చేస్తే అదిరిపోయే పులస చేప పులుసు అయితే రెడీ అయిపోద్ది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.